ఫ్రిడ్జ్, మిక్సీలు పోయినవి, మిక్సీలు పోయినవి, టీవీలు పోయినవి, ఇది బల్బులు, కరెంటు బల్బులు, ఫ్యాన్లు అన్ని 3 సార్లు 4 నెలలు, ఇప్పుడు 5 నెలలు చూడు. నెలకు ఒకటి పోతున్నారు, నెలకు ఒకటి రెండు చెప్పినాము, వస్తున్నారు. ఆ లైన్ చేసిపోతారు, చేసిపోతారు. మళ్ళీ అంటే మళ్ళీ మొదలెట్టింది, మళ్ళీ పోతాయి. ఫ్యాన్లు. ఆ అమ్మగా పప్పు బల్బు టప్పని పగిలిపోయిందంటే లోడొచ్చి.
టీవీ సాంబ్రాణి పొగలెక్క వచ్చా, మరి ఇంకొకసారి టప్పని పగిలిపోతుండప్ప. మాట మాట కంటే ఎవరు చేస్తారా?
తక్కువ రేట్లు ఉన్నాయి. టీవీలు కాలిపోయినవి, టీవీలు కాలిపోయినవి, మిక్సీలు పోయినవి.
బల్బులు అయితే లోడుకి పగిలిపోయేవే. ఏం పప్పుగా పప్పు.
మూడు బల్బులు, ఫ్యాన్, రెండు ఫ్యాన్లు, అన్ని బల్బులు కూడా మూడు.
ఇదే 23, 23వ వార్డు.
దొంగలైపోయాయి మామ, వస్తాదేమో పోతాదేమో అని ఇంట్లో మగోళ్ళు పెట్టుకుని కూర్చుని ఉంటామంటారు. వాళ్ళు దుడిసి వచ్చి ఉంటారా? మేము ఏదో టైం పాస్ కని కూర్చుని ఉంటామా, పనిలే పాటలే అంటారు.
మాకి అది స్విచ్ చేయాలంటే కానీ భయమే.
నువ్వు ఒకటి పెట్టు, ఇదేనా ఫ్యాన్ ఒకటి పెట్టు, నూరులా తిరుగుతుంది గర్ర గర్ర అని. కరెంట్ వచ్చేదనలా పారిపోయడాల.
పారిపోయాడు పొగలు పొగలు.
మీరు అందరూ వచ్చి మాట్లాడండి.
మాకు ఇంటికి దెబ్బ కదా.
మహేంద్ర.
ఏమంటే కంప్లైంట్ కూడా పెట్టినాము, ఆ రెస్పాన్స్ ఎవరు కావట్లేదు. రెస్పాన్స్ కావాలంటే మేము చెప్పాము, మేడం పిలిపించినాము. పిలిపించినప్పుడు ఇప్పుడు ఫోన్ పక్కపడింది, దాని రెస్పాన్స్ ఇప్పుడు ఎట్లా? మా ఏరియాలో పిల్లలు కూడా ఆడుకుంటారు, పడిపోతుంది. పడిపోతే ప్రాణ నష్టం జరిగితే ఎవరు రెస్పాన్స్? గ్రూప్లో పెట్టినాం, గ్రూప్లో పెట్టినాం అన్ని.
వాళ్ళకి ఆల్రెడీ పోయి కంప్లైంట్ కూడా ఇచ్చేసేసినాం వాళ్ళకి. ఇచ్చేసేసినా వాళ్ళు అసలు వచ్చి దానికి ఆపరేషన్ చేసుకోవటం లేదు, ఎవరు పట్టించుకోవటం లేదు. మా ఏరియాలో పిల్లలు అంతా ఇది అయిపోతుంది. అమ్మ గాలి వచ్చేసి పడిపోతుంది అది.
పైన ఒకసారి వైర్లు కూడా చూడండి ఒకసారి.
ఇలా ఓలు పడిపోయింది. ఇది మొత్తానికి వచ్చేసి ఎవరైనా జనాలు ఉండే కాడ, ఇండ్ల కాడ ఉండే కాడ ఓలు మారి అని మారి అని అర్జీ పెట్టి పెట్టి మాకు గ్యాస్ వచ్చిపోయింది. మరి లెటర్ రాసిస్తే కూడా మమ్మల్ని ఎవరు అధికారులు ఏం కాదు, మమ్మ అట్లా అర్థమే కావటం లేదు. ఎవరు నడకాలా ఏం కాదు అనేది అర్థం కావటం లేదు మాకు ఇక్కడ.
అర్జీ పెట్టి మీరు
1 మంత్ పోయింది, 1 ఇయర్ అయిపోయింది. 1 ఇయర్ అయిన తర్వాత మనం కంప్లైంట్ ఇచ్చింది 3 మంత్స్ అయింది. కంప్లైంట్ ఇచ్చిన తర్వాత రెస్పాన్స్ ఇది వరకు ఎవరు రెస్పాన్స్ లేదు.
ఆల్రెడీ మా పిల్లడు లెటర్ రాసి పెట్టినాడు. ఓ మేడం వాళ్ళు ఇంతవరకు ఏమేమి పెట్టినారు, ఫోటో పెట్టినాము, లెటర్ రాసి పెట్టినాము. అసలుకి ఎవరు అసలు వచ్చి చూసిపోయిన దాడు కూడా లేడు. సపోజ్ ఇక్కడ పోలు పడిపోయిన అనుకో, ఎవరు ప్రాణ నష్టమైనప్పుడు అసలు వచ్చి చేస్తారా మీరు ఏమన్నా?
ఏ గవర్నమెంట్ వచ్చి మమ్మల్ని
గవర్నమెంట్ చూడండి, ఇల్లు పక్కనే ఉంది, పడితే ఇంటి మీద పిల్లలు పెద్దలు అందరూ ఆడుకుంటారు. ఎవరు దాని రెస్పాన్సిబిలిటీ? ఆయన గురించి అయితే ఎవరు చేస్తారు ఇవన్నీ?
అంటే ఐరన్ పోల్ పెట్టకూడదు, అది పాతకాలం కూడా అప్పుడే అట్లా పెట్టినారు, అయిపోయింది. ఇప్పుడు తీసినా సిమెంట్ పోల్ పెట్టాలి కదా, అది కూడా చేయడం లేదు. ఎన్ని రోజులు అది పెట్టాలి, ఎన్ని రోజులు ఆఫీస్ చుట్టూ తిరగాలి మేము. మన కరెంట్ వచ్చి గడ్డ పోయింది. 5,000 రూపాయలు పెట్టాను, 5,000 రూపాయలు పెట్టేశాను. టీవీలు పోయినాయి, అన్ని పోయినాయి.
మరి ఇప్పుడు
మేమేమన్నా నూనె సౌకర్యాలా? వాళ్ళకేమో నూనె సౌకర్యాలా? మాకేమన్నా నెల నెల 90,000 1,00,000 రూపాయలు జీతాలు వస్తున్నాయి. ఇక్కడ ఏమన్నా వాళ్ళు వస్తారు, నెల వస్తారు, కరెంట్ బిల్ అంటారు, వస్తారు, నెల వస్తారు, కరెంట్ బిల్ అంటారు. సార్ చెప్పినాం, సార్ చూడండి సార్, ఇట్లా పరిస్థితి. ఒక్క రోజు లేట్ అయితే గినా పైన 100 రూపాయలు వేసిపోతున్నారు. మేమన్నా లేదంటున్నామా? కడుతున్నాం కదా అయినా కానీ మా పరిస్థితి కూడా పట్టించుకోవాలి కదా. మేము సౌకర్యాలు ఉన్న వాళ్ళకి ఏమన్నా?
అయితే ఏమలా అని సార్, ఇది ఒకటి చేసి చెప్తున్నాం మేము. మరి ఇతరంగా అడుకున్నాము, అర్జీ పెట్టాలి.
ఇది
అదే ఇప్పుడు కరెంట్ ఆఫీసుల తరపున
సుమారుగా ఒక 10 టీవీలు 20 ఫ్యాన్లు పోయినాయి. అస్సలు ఎలక్ట్రిషన్ పట్టించుకోవడమే లేదు. కరెంటు బిల్లు మాత్రం ఒక రోజు లేకుంటే వచ్చి కట్ చేస్తారు. కట్ లేకుంటే
వస్తుంది కరెంట్ బిల్, మరి బీభత్సంగా వస్తుంది కరెంట్ బిల్.
అధికారులు చెప్తే ఎవరు పట్టించుకో, లైన్ మ్యాన్ చెప్తే లైన్ మ్యాన్ పట్టించుకోవడం లేదు, అధికారులు పట్టించుకోవడం లేదు. ఇప్పటికే 10-15 టీవీలు కాలిపోయినాయి, ఫ్యాన్లు కాలిపోయినాయి, ఎవరు పట్టించుకోవడం లేదు చూడు. కల్లుబాయి ఇక్కడ మారమ్మ గుడి ఏరియా.